హలో ఫ్రెండ్స్, వైజయంతి ఆట కట్టించడానికి జగదాత్రి ఒక వైద్యుని తీసుకొస్తుంది. ఆయన మీరు చెప్పేదంతా వింటుంటే ఆవిడ ఆరోగ్యం బాగానే ఉన్నా కావాలని నటిస్తున్నట్టు అనిపిస్తుంది అని అంటాడు. అనేసరికి ఇంతలో నిషి యువరాజ్ వైజయంతిని అక్కడికి తీసుకొస్తారు. అప్పుడు జగదాత్రి ఈ మేము చెప్పిన ఆవిడ ఈవిడే గురువు గారు అంటుంది. అనేసరికి ఇంకప్పుడు ఆయన ఒక ముళ్ళ మ్యాటు ఇంకా ఐస్ గడ్డ కాగిన నూనె అక్కడ పెడతాడు. పెట్టేసరికి ఇంకా నిషి అది చూసి షాక్ అయిపోతూ అదేంటి ఆ ఐస్ గడ్డ ఏంటి, ఆ ముళ్ళు ఏంటి, ఆ కాగిన నూనె ఏంటి అని అంటుంది. అనేసరికి బూచి అక్కడ బోర్ల పడుకొని నూనెలో పకోడీ వేస్తారేమో సిస్టర్ అని అంటూ ఉంటాడు. అప్పుడు నిషి కౌశికి తోటి ఏంటి వదినా మీరేం మాట్లాడరేంటి అని అంటే, అప్పుడు ఇలాంటి విషయాల్లో ఆయన ఎంత ఎక్స్పర్ట్ కాకపోతే జగదాత్రి ఆయన్ని పిలిపిస్తుంది అని అంటుంది. అనేసరికి ఆ మాటకి జగదాత్రి నవ్వుతుంది. నవ్వేసరికి ఆ నవ్వుని చూసి వైజయంతికి చెమటలు పడుతున్నాయి. చెమటలు పట్టి ఇచ్చుకుంటూ మనసులో ఇలా అనుకుంటోంది, ఈరోజు నాకు ఏదో మూడు నట్టు చేసేటట్టే ఉంది ఎమ్మి అని అనుకుంటా ఉంటుంది. అప్పుడు ఇంక జగదాత్రి మాత్రం ఈరోజు మీరు లేచి ఎలా నడవడో నేను చూస్తాను అత్తయ్య గారు అని అనుకుంటా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ప్రోమో. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.